ఏమండి ఒక మాట, మన మానవ వ్యవస్థలో మనిషిగా నేను పుట్టాను. అయితే ఇదే గొప్ప అదృష్టం అనుకున్నాను. ఈ సమస్త జీవజాతుల్లోకెల్లా మానవ జాతి మాత్రమే గొప్పదని, ఈ జన్మ ప్రశాంతంగా హాయిగా ఉందని అనుకున్నాను. నిజానికి ఒక ఇరవై సంవత్సరాల లోపు అలాగే అనిపించింది. నిజానికి మన మానవ జాతి పుట్టిన నుండి కూడాను ఇలా అల్లకల్లోలంగానే ఉన్నది అనేది అర్థమైంది. ఇది వందల వేల సంవత్సరాల నుంచి కూడా అలాగే ఉందనుకున్నాను. కానీ ఇతర జాతులు మాత్రం ఇలా లేవు. అవి ప్రశాంతంగానే జీవనం సాగిస్తుంటాయి. నిజానికి మన మానవ జాతికే ఈ దుర్భర స్థితి ఎందుకు వచ్చిందంటే, ఇదే జ్ఞానమైన జీవి, దాని ద్వారా స్వార్థమైనది ఆవరించింది. అయినా ఇది ఒక సంఘజీవి. ఈ జాతి తన యొక్క జీవితకాలం మర్చిపోయి అర్థం లేని ఆశతో జీవనం సాగుతుంది కనుక అందుకే ప్రశాంతత లేకుండా మనుగడ సాగుతూ ఉంటుంది. అది నాకు కావాలి, ఇది నాకు కావాలి, నాది గొప్ప, వాడిది తప్పు, అందరూ నాకు బానిసలే కావాలి, అందరి సొమ్ము నాకే కావాలి, ఈ విధమైన కుయతన తతంగాలతో మానవాళి ఇలా ఒకరు చేస్తే మరొకరు చేయరా, ఇలా అందరూ చేస్తుంటారు. కనుకనే మానవ జాతి తరాల నుంచి ఇలా అవుతుందనే సంగతి అర్థమైపోయింది. అయితే దీనికి ఒకనాటికైనా ప్రశాంతత లభిస్తుందేమోనని ఆలోచించాను. కాదు, ఏది ఎన్నో తరాలుగా వస్తున్నాం కదా, వస్తే ఏదో ఒక తరంలో రావాలి కదా. ఒకవేళ ప్రశాంతతకు ప్రయత్నిస్తే ఇటు నుంచి ప్రశాంతత అటు వెళ్తుంటే అటు నుంచి అల్లకొల్లం ఇటు వస్తుంది. అలాగే అటు నుంచి ప్రశాంతత ఇటు వస్తుంటే ఇటు నుంచి అల్లకొల్లం అటు వెళ్తుంటుంది. ఈ విధానమే తప్ప అయితే ఇక నా తరంలోనైనా సరే ప్రశాంతత చూస్తానేమోనన్నట్లు పిచ్చి భ్రమపడుతున్నాను. ఇట్టి ఆశతో నేను రోజులు, నెలలు, సంవత్సరాలు చూస్తూ అలాగే ప్రయత్నం కూడా చేస్తూ ఆ వస్తుందేమో అనే ఆశతో ఆ వచ్చింది దగ్గరకు వస్తుంది అనే పిచ్చి భ్రమ పడుతున్నాను. ఇది కూడా ఒకటి భ్రమేనని గ్రహించుకుంటున్నాను. నేను పోయేవరకైనా సరే ఈ లోకాన్ని ప్రశాంతత చూసిపోతాను అనుకుంటున్నాను. ఇది కూడాను కళ్ళ కావచ్చు. అవతల కాలం కూడాను మానవ జాతికి అర్థం కాని విషయమే. నిజానికి తరాలు యుగాల నుంచి రాని మార్పు నా తరంలో గల దశాబ్దాలలో ఎలా వస్తుంది అనుకుంటున్నాను. ఏమో రావచ్చునేమో అనుకుంటున్నాను, వస్తున్నట్టే కనిపిస్తుంది అనుకుంటున్నాను. నిజానికి ఒకనాటికైనా సరే ప్రశాంతత రావాలనే కోరుకుంటున్నాను. లేక అవతల కూడాను ఇలాగే అల్లకల్లోల జీవనమేనేమో. ఓ మానవులారా, ప్రశాంత జీవనం కోసం సర్వప్రయత్నాలు చేయండి. నిజానికి సమస్త జీవజాతుల్లోకెల్లా తెలివైన జాతి అనుకుంటున్నాం, కానీ వాటిలాగా ప్రశాంత జీవనం అనేది సాధించలేకపోతున్నాం. అయితే నాకు తెలిసి దీనికి కారణం మానవ జాతికి మాత్రమే భాషలు రావడమేనేమో, భాషలు అనేవి భావాలను బహిర్గతంగా పంచడం వల్లనేనేమో, లేక ఒక మానవ జాతికి మాత్రమే ఇలా ఆ ప్రకృతి అందించిన అల్లకల్లోల జీవనమేనేమో. సరే, ప్రశాంత జీవనం కోసమే ప్రయత్నం చేస్తూ ఉండండి.